Khaleja సినిమాలో సదాశివ సన్యాసి మీరు విన్న పాటైనా అందులో ఎక్స్ట్రా లిరిక్స్ ఉన్నాయన్న సంగతి మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒకవేళ మీకు తెలిసిన అసలు ఆ లిరిక్స్కి సినిమాలో కీ ఎలిమెంట్స్కి సంబంధం ఉందన్న విషయం తెలుసా? రీల్ చివరి వరకు చూడండి, చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. ఇక లిరిక్స్లోకి వెళ్ళిపోతే, హే మూసిన కన్నుల ముని రుద్రుడే, వీడు కస్సున పొంగితే వీరభద్రుడే, మదమెక్కిన ముకలతో తలబడే, పిడికిట్లో బలమే పిడుగై దాకుందా. అంటే కళ్ళు మూసుకున్నా కూడా వీడు రుద్రుడే, అంటే ఆవేశం ఉన్నవాడే. నిజంగా ఒక్కసారి ఆ ధ్యానాన్ని వదిలేస్తే దక్షయజ్ఞంలో ఉగ్రరూపం దాల్చిన వీరభద్రుడు ఇతనే అని చెప్తున్నారు. ఆయన పిడికిలు బిగిస్తే అందులో పిడిగే దాక్కుందేమో, ఉన్మాదంతో ఊగిపోయే వాళ్ళని అంత గంభీరంగా సంహరిస్తున్నాడు కదా అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్, నెత్తిన జాబిలి మెత్తనోడని ఒత్తి చూసిరో నెత్తురు నేల బారదా, ఎర్ర రంగుతో తూర్పు తెలవారదా, తెగి పడవ తలలే మెడలో దండలుగా. ఆ శివుడి నెత్తి మీద చల్లని జాబిల్లి అంటే చంద్రవంక ఉంటుంది కదా అని పాపం అమాయకుడేలే అని అణిచి పెట్టడానికి చూస్తే రక్తం ఏరులై పారుతుంది. దెబ్బకు తూర్పున ఉదయం కూడా ఎరుపు రంగు పూసుకుంటుంది, మెడలో దండలుగా ఎగిరి పడతాయి తలకాయలు అంటున్నారు. అంతే కదా, సీతారామరాజు కూడా అంతే కదా ఈ సినిమాలో ఏదో టాక్సీ డ్రైవరు వీడెంత అని చూస్తే చివరికి విలయ తాండవంతో ప్రళయం సృష్టించి పాళీ గ్రామాన్ని కాపాడతారు. అది చెప్తున్నారు ఇక్కడ. ఇక చివర్లో లయానికి నయానికి అయ్యే కదా సామి లోకాలనే లేటోడు నీకు సాయం రాకపోడు, హే నీలోనే కొలువున్నోడు నిన్ను దాటి పోనే పోడు. జగత్తు వినాశనానికైనా జీవ వికాసానికైనా శివుడే కదా కేర్ ఆఫ్ అడ్రస్. సో నీకు లోకాలన్నీ ఏలేటోడు ఖచ్చితంగా సహాయపడతాడు. నీ అంతరాత్మలో ఉన్న పరమాత్మ నిన్ను వదిలేసి ఎక్కడికి పోడాయ స్వామి అంటున్నాడు. అంటే ఇక్కడ ఆ పాప చెయ్యి రాజుకి తగలగానే ఆ పాపకి నయమైపోతుంది కదా. అలాగే పాళి గ్రామం జోలికి వచ్చిన అందరినీ నరికి నరికి చంపుతాడు. అంటే లయాన్ని డిస్ట్రక్షన్ చూపిస్తాడు. సో లయానికి నయానికి అని ఇక్కడ ఆ రకంగా చెప్తున్నారు అనమాట. అలాగే లైన్స్లో ఆ సామి అంటారు. ఆ సామి అంటే ఆ స్వామి అని, అలాగే ఓనర్ అని కూడా అర్థం వస్తుంది అనమాట. ఆసామి అంటే చాలా గొప్పగా రాశారు కదా రామజోగయ్య శాస్త్రి గారు. జస్ట్ ఇమాజిన్ ఈ లైన్స్ మనం సినిమా క్లైమాక్స్లో వినుంటే ఖచ్చితంగా గూస్ బంప్స్ వచ్చిండవు కదా. సో ఇలాంటి విశేషాలు మరిన్ని వినాలనుందా? మరి ఇంకెందుకు లేటు, ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.